నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. ప్రత్తిపాడు BVR ఫంక్షన్ హాల్లో జీఎస్టీ 2.0పై విస్తృత అవగాహన వర్క్షాప్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రత్తిపాడు నియోజకవర్గ MLA వరుపుల సత్యప్రభ రాజా అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, వ్యాపారవేత్తలు, మేధావులు పాల్గొని జీఎస్టీ 2.0 కొత్త విధానం గురించి సవివరంగా చర్చించారు. వర్క్షాప్లో పాల్గొన్న మేధావులు తమ అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ జీఎస్టీ 2.0 ద్వారా వస్తు సేవల పన్ను తగ్గించడం వల్ల మార్కెట్లో వస్తువుల ధరలు గణనీయంగా తగ్గుతాయని తెలిపారు. దీని ఫలితంగా ప్రజల కొనుగోలు శక్తి పెరిగి ఆర్థిక చలనం మెరుగవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఏ కూటమికి చెందిన నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, వ్యాపార సంఘాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వీళ్ళు ఇంకోటి ఏం చేస్తున్నారంటే 2000 పర్చేస్ కనుక రైతు చేస్తే ఒక సంవత్సరానికి 2 లక్షలకి ఫ్రీ ఇన్సూరెన్స్ చేస్తున్నారు. ఇన్సూరెన్స్ అంటే 400 ఎంతో ప్రీమియం పడుతుంది. వాళ్ళ 2000 నుంచి పర్చేస్ నుంచి 400 స్పేర్ చేసి వాళ్ళకి ఒక సంవత్సరం పాటు 2 లక్షలు ఫ్రీ ఇన్సూరెన్స్ చేస్తున్నారు. ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా 2000 మంది సభ్యులు ఉన్నారు. అంటే 10 ఎకరాలు 2,000 మంది రన్నింగ్ ఫార్మర్ మార్కెట్ ఆర్గనైజేషన్ అమ్మాయి CEO చేసి వీళ్ళ ఫార్మర్ కాకుండా మన డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ శ్రీధర్ వచ్చి స్టాల్ పెట్టినారు.
అందరూ మీ సీట్స్లో కూర్చోండి దయచేసి. Thank you very much.
అధికారులకి, అంతేకాకుండా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులైన అందరికీ మరియు ఈ సభకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు పద్మావతి. నేను అసిస్టెంట్ కమిషనర్ జీఎస్టీ కాకినాడ. ఈరోజు ఇక్కడ
1500 సేవింగ్ వస్తే ఒక ఫ్యామిలీకి వాళ్ళకి ఇది మిగిలి రాబడి కిందే లెక్క అవుతుంది. ఇలా వీటిలన్నిటి గురించి కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలాలి, వారికి తెలియజేయాలి. మన కూటమి ప్రభుత్వం చేసిన ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాన్ని మన కూటమి ప్రభుత్వం ఎలా అయితే సమర్థించిందో మనం ప్రజల్లోకి తీసుకెళ్ళడం వల్ల మనం న్యాయం చేయడం అన్నది జరుగుతుంది. ఇంతేకాకుండా ఇందాక చెప్పినట్టు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికలలో అప్పుడు హామీలు ఇవ్వడం జరిగిందో, సూపర్ 6 పేరిట సంక్షేమాలని అన్నిటినీ కూడా ఈ 15 నెలల్లో సూపర్ 6 పేరిట పథకాలను అన్నింటినీ కూడా అమలు చేయడం జరిగింది. ప్రతి వాటిని, ప్రతి ఒక్క వర్గాన్ని ఏదైతే ముఖ్యంగా మహిళలను చూసుకుంటే దీపం పథకంగా వారి కుటుంబానికి ఈ దీపం పథకంలో 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం వల్ల మహిళలకు అండగా నిలవడం, అన్నదాత సుఖీభవాన్ని రైతాంగానికి సంవత్సరానికి 20,000 ఇవ్వడం, ఇలా అన్నింటిలోని సూపర్ 6 పథకాలను అన్నింటినీ కూడా విజయవంతంగా పూర్తి చేసి super 6 super 6 super hit అని అనిపించుకోవడం మనందరం చూసాం. రాబోయే కాలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం వల్ల పేద మధ్యతరగతి వారికి అండగా నిలబడుతుంది, వాళ్ళ సంక్షేమమే ఒక లక్ష్యంగా పనిచేస్తుందని మనం నిత్యం ప్రజల్లోకి వెళ్ళి వారికి తెలియజేయాలి. వారిని రాబోయే కాలంలో కూడా మా కూటమి ప్రభుత్వం అండగా నిలబడండి అని వారిని మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక జీఎస్టీ గురించి.